Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో వీరందరికీ ఖాతాలో కూడా ఈ యొక్క మూడు పథకాలతో పాటు రీసెంట్గా ఇప్పుడైతే వచ్చిన అప్డేట్ ఏంటంటే ఏపీలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అదేవిధంగా రేషన్ కార్డులో స్ప్లిట్ ఆప్షన్ అయితే ఎనబుల్ అయితే చేశారండి. అంటే స్ప్లిట్ ఆప్షన్ అంటే సో ఎవరైనా పిల్లల్ని ఎక్కిన చిన్నపిల్లల్ని రేషన్ కార్డులో యాడ్ చేసుకోవడం కానీ తల్లిదండ్రులు, అదేవిధంగా భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యంగా ఎస్పెషల్లీ చూసుకుంటే కనుక వారి రేషన్ కార్డులు తల్లిదండ్రుల రేషన్ కార్డుల నుంచి స్ప్లిట్ అయ్యే ఆప్షన్ అండి. సో కాబట్టి ఇలాగా వాళ్ళు స్ప్లిట్ అయిన తర్వాత కొత్త రేషన్ కార్డుకి అయితే పెట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మొత్తం మీద స్ప్లిట్ ఆప్షన్ అయితే ఎనబుల్ అయిందండి. సో మార్పులకి చేర్పులకి ఇందులో అవకాశాలు అయితే ఉంటాయండి. అంటే బయటికి రావచ్చు, అదేవిధంగా లోన్కి ఇన్ అవ్వచ్చండి. స్ప్లిట్ ఆప్షన్ అంటారు దీన్ని. ఇదైతే ప్రజెంట్ అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే చేస్తున్నారండి. ఈ ఆప్షన్ అయితే రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. దీంతో పాటు త్వరలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేసి వదులుతామని చెప్పారు. రేషన్ కార్డు అనేది ఈసారి సో క్రెడిట్ కార్డు, అదేవిధంగా ఏటీఎం కార్డు, ఏదైతే మన డెబిట్ కార్డు ఉంటుందో సో ఈ విధంగా అయితే తీసుకురావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. దానిపైన ఒక చిప్ని అయితే ఏర్పాటు చేసి చిప్ని స్కాన్ చేసుకుని అందరికీ కూడా ఈ యొక్క రేషన్ పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. సో ఈ రకంగా రేషన్ కార్డుకి సంబంధించి పలు సూచనలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చేసి అయితే ఉందండి. అదేవిధంగా మార్గదర్శకాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకైతే తీసుకురాబోతుంది. దీంతో పాటే ఈకేవీసీ కూడా మరోసారి అయితే అందరి దగ్గర నుంచి కూడా తీసుకుంటామని అయితే వీరైతే తెలుపుతున్నారండి. ఈకేవీసీ కంప్లీట్ చేసుకుంటాం, ఈకేవీసీ కంప్లీట్ చేసిన చేసేసిన తర్వాత అందరికీ కూడా రేషన్ అనేది పంపిణీ చేస్తాం అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ అండి. రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు ఇది నిర్వహిస్తుందో చూడాలి. ఇంకా అయితే మనకి ఈ యొక్క ఈకేవీసీకి సంబంధించిన డెప్త్గా డీటెయిల్స్ అయితే తెలియాల్సి అయితే ఉందండి, త్వరలోనే తెలుస్తాయి. ఇక ఈకేవీసీ కూడా ఇక గ్రామ వార్డు సచివాలయం ప్లస్ చేస్తారు. అదేవిధంగా మనం స్టోర్లో బియ్యం తీసుకుంటాం కదండి, అక్కడ కూడా ఈ యొక్క ఈకేవీసీ అనేది కంప్లీషన్ అయితే చేస్తారండి. ఈ రకంగా ఏంటంటే ఈకేవీసీకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఈకేవీసీ అందరూ కూడా అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది రేషన్ కార్డుకి సంబంధించి. అంటే ఎంతమంది రేషన్ కార్డులు ఎంతమంది బియ్యం తీసుకుంటున్నారు, సో వారి యొక్క ప్రూఫ్స్ ఏంటి, డాక్యుమెంట్స్ ఏంటి, వారి యొక్క ఆధార్ కార్డుతో ఈ యొక్క ఈకేవీసీ అనేది కంప్లీట్ అయితే చేసుకుంటారండి. త్వరలోనే దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకైతే వెల్లడిస్తుంది. దీంతో పాటే సంక్షేమ పథకాలు కూడా రాబోతున్నాయండి. మూడు సంక్షేమ పథకాలు అయితే ఇప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఈ యొక్క రెండు మూడు నెలల్లోనే తీసుకురాబోతుందండి. ముందుగా చూసుకుంటే కనుక తల్లికి వందనం పథకం అండి. తల్లికి వందనం పథకంలో చూసుకుంటే కనుక ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేలు అయితే వేస్తారండి. ఇలా ఇంట్లో ఇద్దరున్న ముగ్గురున్నా కూడా వారికి సంబంధించి అయితే ఒక డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీని తర్వాత అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అందరికీ కూడా ఇరవై వేలు అయితే రైతులందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక పద్నాలుగు వేలు అయితే ఇస్తుందండి, కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కలుపుకుంటే ఇరవై వేలు అనేది వీరికైతే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అయితే చెల్లించబోతున్నారండి. ఇక దీని తర్వాత మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఇరవై వేలు అయితే వేట నిషేధ టైంలో వీరికైతే ఇరవై వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలకైతే జమ చేయబోతుందండి ఏప్రిల్ నెలలో. ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క మూడు పథకాలు కూడా త్వరితగతిన అయితే ఇప్పుడైతే తీసుకురాబోతున్నారండి. దీని తర్వాత మరికొన్ని లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి డ్వాక్రా మహిళలకి. సో ఎవరైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఇల్లులు కట్టుకుందాం అనుకుంటారో ఆల్రెడీ వారైతే లోన్ డబ్బులు అయితే పొందున్నారండి. వారికి ఎక్స్ట్రాగా యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా కూడా వారి యొక్క కేటగిరీ బట్టి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా డ్వాక్రా మహిళలకి, డ్వాక్రా గ్రూప్లో ఉండే మహిళలకు బ్యాంకుల నుంచి అయితే పది లక్షల దాకా కూడా లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ యొక్క లోన్స్ కూడా తీసుకోవచ్చు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ అంతా కూడా కడుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలు కూడా బెనిఫిట్ అయితే ఉండబోతుందండి. ఈ రకంగా ఇలాగ సంక్షేమ పథకాలన్నీ కూడా ఒక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఇక ప్రజెంట్ నేను చెప్పాను కదండి, ఆల్రెడీ పెన్షన్లు కూడా త్వరలోనే రాబోతున్నాయి. కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని చెప్పారు. యాభై సంవత్సరాలు ఎవరైతే ఏజ్ ఉంటుందో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వీరందరికీ కూడా అయితే వస్తుందండి. సో ఈ రకంగా పలు సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.